మరి వివిధ పాఠశాల నుంచి వచ్చేసినటువంటి టీచర్స్ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి NGC ఆధ్వర్యంలో మరి ఈరోజు LED bulbs ఏవైతే ఉన్నాయో ట్యూబ్ లైట్స్, మరి వాటిని వర్క్షాప్ పిల్లలు నేర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి వర్క్షాప్ ఇది. మరి వీరి వర్క్షాప్లో దాదాపుగా 200 మంది పైగా విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం అంటే చాలా గ్రేట్. మేము అనుకున్నటువంటి వాళ్ళం ఏదో జస్ట్ ఒక 50 మందో లేకుంటే కనుక 100 మందిలోపు ఏమైనా విద్యార్థులు వస్తారని అనుకున్నాం. కానీ మన ఇంట్లో కూడా ట్యూబ్ లైట్ వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా మనమే చేసుకొని ఇంట్లో పెట్టేసేటువంటి కెపాసిటీ అనేటువంటిది మనకి ఉండాలి. మరి అందుకే మీకు ఈ వర్క్షాప్ అంతా కూడా మీకు ఏర్పాటు చేశాం. వాస్తవానికి ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అనేటువంటిది మనం బిల్స్ చూస్తే చాలా వస్తుంటాయి. మరి దాన్ని మినిమమైజ్ చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి సోర్సెస్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి మరి ఇది కూడా ఒక సోర్స్ అనేటువంటిది. మరి మినిమమైజ్ చేస్తూ మరి మనకు కూడా వచ్చేటువంటి ఏదైతే ఉందో ఎలక్ట్రిసిటీ ఛార్జీలు అనేటువంటి తగ్గించడము, తర్వాత మరి పర్యావరణానికి హాని కలగకుండా మరి మనము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యే విధంగా, ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్ అంతా మీరే కాబట్టి మరి ప్రతిదీ మీకు రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎన్విరాన్మెంట్ అనేటువంటిది ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది. మనం చూస్తున్నాం ఇప్పటికే చాలా కలుషితం అయిపోతూ ఉన్నాయి. చూస్తే నీటి వనరులు చూస్తే కనుక అక్కడ కూడా అర్బనైజేషన్ ఎక్కువ కావడం, ఆ వాటర్ అంతా కూడా పొల్యూట్ కావడం అనేటువంటిది. అంతేకాకుండా ప్లాస్టిక్ విరివిగా మనం వాడుతున్నాం ఎక్కడ చూసినా కూడా. మరి భవిష్యత్ తరాన్ని కూడా ఈ భూమిని ఉంచుతామా లేదనుకుంటా. కాబట్టి వీటన్నిటిని కూడా ఒక అవేర్నెస్ అనేటువంటిది పిల్లల మధ్యలో క్రియేట్ చేయించడం, వాళ్ళకు వీటిని ఏ విధంగా ప్రత్యామ్నాయ పద్ధతుల ద్వారా మనము కాపాడుకోవాలి అనేటువంటిది. ఎందుకంటే భవిష్యత్ తరం అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. మీ తర్వాత వచ్చేటువంటి జనరేషన్ కూడా మనం అవకాశాలు అనేటువంటిది ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని కూడా మనం అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంటుంది. అందుకే జనాభా పెరుగుతున్నటువంటి కొద్దీ ఎన్విరాన్మెంట్ అనేటువంటిది కూడా పొల్యూషన్ అవుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. మరి వాటిని అన్నింటినీ కూడా మనం ఏ విధంగా మినిమైజ్ చేయాలి, వాటిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి అనేటువంటిది మీకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరంతా కూడా చక్కగా ఇక్కడ చెప్పేటువంటి అంశాలని నేర్చుకొని నిత్య జీవితంలో మనం వాటిని వినియోగంలోకి తెచ్చే విధంగా మీరంతా కూడా కృషి చేయాలన్నటువంటి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి విద్యాశాఖ ఆధ్వర్యంలో, తర్వాత మనకు ప్రధానంగా Ministry of Environment, Forest and Climate Change, Government of India, మరి ఈ సహకారంతో మనం అంతా కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వారికి కూడా నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ, తర్వాత మనకి NCC coordinator, అదేవిధంగా సైన్స్ ఆఫీసర్ సుబ్బారెడ్డి కూడా నా ప్రత్యేకమైన అభినందన చేస్తూ, మన రాజశేఖర్ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
పట్ల విద్యార్థులకి ఇంకా స్పృహ అవసరమైనటువంటి విషయాన్ని మీరు గుర్తు చేశారు. అయితే తర్వాత ప్రాజెక్ట్ అధికారి గారు శ్రీ రాజశేఖర్ సార్ ఒక 2 నిమిషాలు.
Thank you sir. వేదిక మీద DEO గారికి, కోఆర్డినేటర్ మాధవరెడ్డి సార్ గారికి, డిఎఫ్ఓ రెడ్డి సార్ ధన్యవాదాలు. ముఖ్యంగా LED వర్క్ షాప్ గురించి తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చిన విద్యార్థులందరికీ మా యొక్క అభినందనలు. ఇంత దూరం పంపించిన మీ హెచ్ఎం గారికి, తీసుకొచ్చిన మీ గ్రీన్ టీచర్లందరికీ మా యొక్క ధన్యవాదాలండి. ఏ ప్రోగ్రామ్ అన్నా సంగారెడ్డి అంటే మేము NGC నుంచి స్టేట్ మొత్తం ఫస్ట్ సంగారెడ్డి ప్రిఫర్ మా సార్ గుర్తుకొస్తారు, మాకు మాధవరెడ్డి సార్. NGC ఏ ఈవెంట్ అనుకున్నా ఫస్ట్ మాధవరెడ్డి సారే గుర్తుకొస్తారు. సార్ ఇట్లా అనుకుంటున్నామంటే విత్ ఇన్ 3-4 డేస్లో ప్రోగ్రామ్ అరేంజ్ చేసి సార్ మా DO permission తీసుకుని ఒక 1 డే అంటారు, హాఫ్ డేలో కాల్ వస్తుంది, డేట్ కన్ఫర్మ్ సార్, మీరు వచ్చేయండి అని. మాకు అంత నమ్మకం NGC గురించి ఈ డిస్ట్రిక్ట్లో చేయడం చాలా ఆనందంగా ఉంది సార్. కొంచెం ఈ ప్రోగ్రామ్ లేట్గా చేసినాం అనుకుంటున్నా సార్ మేము. మీకున్న బిజీ షెడ్యూల్, మాకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఇంకెప్పుడు లేట్ చేయము. ఏ ప్రోగ్రామ్ చేసినా మీ నుంచి మాకు సహకారం గట్టిగా ఉంది కాబట్టి ఎల్లవేళ ప్రోగ్రామ్ చేస్తుంటాం సార్ మేమైతే. Thank you, thank you sir.
ధన్యవాదాలు సార్. ఆ క్రెడిట్ కాస్త మన DO గారికి ఇవ్వాల్సిందే, ఎందుకంటే నేను రెగ్యులర్గా స్కూల్ వెళ్తుంటాను. యాక్చువల్గా వారి స్థాయికి మనం వచ్చి కలిసి మాట్లాడి చెప్పాల్సిన పరిస్థితి అయినప్పటికీ చిన్నగా ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టినా జస్ట్ గో హెడ్ అంటాడు సార్. కాబట్టి ఆ క్రెడిట్ అంతా కూడా సార్దే సార్. కాబట్టి ఈ రకంగా సహకరించిన DO గారు అయితే నాకు ఎవరు లేరు. కాబట్టి ప్రెస్ నోట్ కూడా నేను యాక్చువల్గా అయితే ఆఫీస్కి వెళ్ళి నోట్ ఫైల్ క్రియేట్ చేసి డిపిఆర్ఓ గారు పంపిస్తే వాళ్ళు ప్రెస్ పంపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ జస్ట్ వాట్సాప్లో ఒక మెసేజ్ సార్కి పోస్ట్ చేస్తే గో హెడ్ పంపించేయండి అంటారు. కాబట్టి ఈ రకంగా నా యొక్క యాక్టివిటీ స్పీడప్ అవుతుంది. కాబట్టి మీకు తొందరగా నేను రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ క్రెడిట్ అంతా కూడా ఒకసారి మనం చప్పట్లతో సార్కి అభినందిద్దాం. ధన్యవాదాలు సార్. అయితే దీనికి సంబంధించినటువంటి
ఆఫీసర్ గారికి, ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి, అధికారులకు, అనధికారులకు, ఉపాధ్యాయ బృందానికి నా యొక్క నమస్కారములు. మనకి ఎలక్ట్రానిక్స్లో చాలా మటుకు ఇప్పటి వరకు న్యూ టెక్నాలజీ సిస్టంలో చాలా మార్పు అనేది రావడం జరిగింది. ఇప్పుడు LED ప్రాధాన్యత చాలా ఉంది మనకు. ఎందుకంటే రాబోయే తరాలకు వనరులు చాలా తగ్గిపోతున్నాయి. ఈ వనరులను మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం ఇప్పటి నుండే న్యూ టెక్నాలజీ సిస్టమ్ అనేది ఫాలో కావాలి. ఇప్పుడు LED అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్.
మరి అర్ధవాహకం, మనం తెలుగులో అర్ధవాహకం అంటాం. ఈ అర్ధవాహకాన్ని యానోడ్, క్యాథోడ్ రెండు పొలారిటీస్ ఉంటాయి. దీనికి ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు ఉంటుంది, ఒక రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. మరి రెసిస్టెన్స్ అంటే flow of the electrons from the voltage. అది రెసిస్టెన్స్ అనే కాంపోనెంట్ విద్యుత్తును మరి ఇంప్రూవ్ చేయడానికి వాడతాము. LED ఏమో మరి వోల్టేజ్ అనేది ఫ్లో ఆఫ్ the కరెంటును ఎక్కువ తక్కువ తీసుకుంటుంది అన్నట్టు. ఎక్కువ కరెంట్ వచ్చినా తక్కువ తీసుకొని మనకు విద్యుత్ బిల్ తక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పటి వరకు మనం ఇళ్ళలో వాడుతున్నాం LED బల్బులు, అదే ఇప్పుడు మనం వాడేది. ఈ సర్క్యూట్ అనేది సింపుల్ సర్క్యూట్, నిత్య జీవితంలో చాలా ఉపయోగమైనటువంటి సర్క్యూట్. ఇది పిల్లల ద్వారా అవగాహన కల్పించినట్టయితే మన తరాలకు మనము వనరులను కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పి మంచి ఆలోచనతోని మరి మంచి భావనతోని ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. చాలా thanks sir మీకు. మాకు రాబోయే తరాలు కూడా వనరులను కాపాడుతున్నారు. మా విద్యాశాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అలా.
ఏమేమి జంతువులు అవి చెప్పండి మీరు? కోడిలు, చేపలు, ఇంకా కొంగలు, చీమలు కూడా తింటాయి. వీటి నుంచి మనము రక్షణ కల్పించుకోవాలి సార్. వీటి నుంచి మనం రక్షణ కల్పించుకోవాలి. ఓకేనా? రక్షణ ఎట్లా కల్పించుకోవడం అంటే కంపోస్ట్ చుట్టూ ఒక సన్న.
లో వోల్టేజ్ నుంచి హై వోల్టేజ్ చేస్తారు. Step up transformer. Step down అంటే హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్. ఎప్పుడైనా స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ గురించి మీరు విన్నారా? There is no connection. Wire connection ఇస్తా, అందులో కనెక్షన్ ఈ బోర్డు తీసేసి మిగతా కనెక్షన్ ఇచ్చేస్తా కదా. చేస్తున్నాం మనం to save the current, to save the power. పవర్ని మనం సేవ్ చేసుకోవాలి. For next generation we are giving the power మనం ఇవ్వాలి వాళ్ళకు. ఎందుకంటే ఎవ్రీ టైం వర్షాలు రావు, ఎవ్రీ టైం కోల్ ఉండదు, ఎవ్రీ టైం విండ్స్ గాలులు గట్టిగా రావు. పవర్ ఎట్లా రెడీ అవుతుంది ఒకసారి చెప్పండి. పవర్ ఎట్లా జనరేట్ చేస్తాం మనం? పవర్.